ఇవాళ చరిత్ర తెలియని చాలామంది ఈ సెప్టెంబర్ పదిహేడును వక్రీకరించి రకరకాలుగా వారి రాజకీయ ప్రయోజనాల కోసం పాకులాడుతున్నప్పటికీ తెలంగాణలో ఎప్పుడైనా గంగా జమున తహజీబ్ ఉండాలి తప్పకుండా ఇక్కడ కులాలకు మతాలకు అతీతంగా తెలంగాణ బిడ్డలు ఎప్పటికీ ఒకటిగా ఉండాలని అభిలషించే పార్టీగా అభిలషించే నాయకుడిగా కోరుకునే నాయకుడిగా కేసీఆర్ గారి నాయకత్వంలో గత పది సంవత్సరాల పాటు తెలంగాణలో ఎక్కడ ఒక చిన్న నొక్కుబడకుండా బ్రహ్మాండంగా శాంతి భద్రతను కాపాడుకోగలిగినాం అది ఏ సందర్భంలో అయినా కూడా ఆ విషయంలో మాత్రం రాజీ లేకుండా ప్రయత్నం చేసినాం అందుకే ఇవాళ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డికి ఒకటే మాట చెప్పేది మీరు మాట్లాడే మాటలు నిన్న కూడా మీరు చేసిన వ్యాఖ్యలు సందర్భం లేకుండా మాట్లాడిన పనికి మళ్ళిన మాటలు ఏవైతున్నాయో వాటిని తెలంగాణ సమాజం మొత్తం కూడా అసహించుకుంటా ఉన్నది నోరు ఉంది కదా నోరు ఉన్నది కాబట్టి ఏదో ఒకటి చేసి కేసీఆర్ గారిని దూషించడమే ఒక పనిగా పెట్టుకొని మీరు గత తొమ్మిది నెలలు టైంపాస్ చేసుకుంటూ కాలం నెట్టుకొస్తున్న విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు చేతనైతే మీరు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయండి నాలుగు వందల ఇరవై అడ్డగోలు హామీలు ఏదైతే ఇచ్చినారో అమలు చేయండి చేతనైతే ఇచ్చినట్టు కరెంటు సరిగ్గా అందించండి చేతనైతే మేము చేసినట్టు వ్యవసాయ విస్తరణలో భాగంగా వ్యవసాయ స్థిరీకరణలో భాగంగా రైతు బంధు ఇవ్వండి కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు నేను పదివేను వేలు పదిహేను వేలు ఇస్తా అని డైలాగులు కొట్టడం కాదు చేసి చూపెట్టండి ఇంకా పద్నాలుగు రోజులే మిగిలింది ఈ వానాకాలంలో పద్నాలుగు రోజులు మాత్రమే మిగిలింది ఈ పంటకి మరి ఇప్పటికైనా చాతనైతే దమ్ముంటే రైతు భరోసా అయ్యి ఇచ్చిన మాట నిలుపుకో పదిహేను వేల రూపాయలు చొప్పున ప్రతి ఎకరానికి ఇస్తా అని చెప్పినావు ఇచ్చి చూపెట్టు చేతనైతే మా ఆడబిడ్డలకి ఇచ్చిన హామీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నావు ఇచ్చి చూపెట్టు చేతనైతే మా పెద్ద మనసులోకి హామీ ఇచ్చినావు రెండు వేల పెన్షన్ కాదు నాలుగు వేలు ఇస్తా కేసీఆర్ అవ్వకో తాతకో ఇస్తున్నాడు నేను ఇద్దరికి ఇస్తా ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులకు కూడా ఇస్తా పెన్షన్ అని చెప్పినావు కదా చేతనైతే చేసి చూపెట్టు మా తమ్ముళ్ళు మా చెల్లెలు ఎదురు చూస్తూ ఉన్నారు రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తానని చెప్పిన అశోక్ నగర్కి పోయి అక్కడ డైలాగులు కొడుతూ పోజులు కొడుతూ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఇద్దరు చెప్పిన మాట ఎప్పుడు మరి తొమ్మిది నెలలైంది పదో నెలలో పడ్డది సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు అని ఎదురు చూస్తున్న మా తమ్ముళ్లకు మా చెల్లెలకు చేతనైతే నోటిఫికేషన్లు ఇచ్చి పరిపాలనలోని సత్తాయిందో చూపెట్టు హైదరాబాద్ అతలాకుతలం అవుతున్నది ఒకవైపు పత్రికలు రాస్తా ఉన్నాయి ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది మొన్న ఇరవై ఎనిమిది రోజుల్లో ముప్పై మర్డర్లు అని ఈనాడు పత్రిక రాసింది ఈ నగరానికి ఏమైంది అని చేతనైతే తెలివి ఉంటే హోంమంత్రి శాంతి భద్రతను అదుపులోకి తీసుకొని రా ఇవాళ ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది అవకాశం ఉంటే చూసుకో పోలీస్ బండ్లల్లో కనీసం డీజిల్ పోస్తలేరని రాస్తున్నారు కన్లో పోలీస్ బండ్లల్లో డీజిల్ పోయకపోతే బండ్లు పక్కకు పెట్టినారు పెట్రోల్ బంకులలో మేము బొయం బిల్లు లేకపోతే తొమ్మిది నెలల నుంచి అని వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు ఇంకోవైపు పాఠశాలల్లో చాక్ పీసులు లేవు చాక్ పీసులు కొనేతందుకు అవకాశం లేక పాఠశాలల్లో ఉపాధ్యాయులు పాఠశాలల్లో అక్కడ ఉండే పిల్లలు బాధపడతా ఉన్నారు మరొక వైపు గ్రామాలలో సర్లల్లో సర్పంచ్లు బాధపడతా ఉన్నారు మాజీ సర్పంచులు మాకు రావాల్సిన బిల్లులు సంవత్సర కాలంగా పెండింగ్లో ఉన్నాయి వెంటనే ఇవ్వండి కొత్త సర్పంచులో చెలువల అని వాళ్ళు బాధపడుతూ ఉన్నారు